TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా అంబేద్కర్ Konaseema జిల్లా కేంద్రం అమలాపురంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు అత్యంత ఘనంగా జరిగాయి. పట్టణంలోని స్థానిక ముమ్మిడివరం గేట్ సమీపంలోని వాసవి కన్యకా పరమేశ్వర ఆలయం వద్ద విశ్వ హిందూ పరిషత్ మరియు ఆర్యవైశ్య మహిళా సంఘం సంయుక్త ఆధ్వర్యంలో శుక్రవారం ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. సుమారు 150 మంది మహిళలు ఈ సామూహిక వరలక్ష్మి వ్రతంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ విశ్వ హిందూ పరిషత్ ఎప్పుడూ ఇలాంటి సామూహిక కార్యక్రమాలను ప్రోత్సహిస్తుందని అన్నారు. హిందువులందరూ ఒక్కటే అనే భావనను చాటి చెప్పడానికి ఇలాంటి అనేక కార్యక్రమాలను విశ్వ హిందూ పరిషత్ చేపడుతుందని తెలిపారు. ఆర్యవైశ్య మహిళా సంఘం సభ్యులు మాట్లాడుతూ వాసవి మాత ఆలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతాలు నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న మహిళామణులకు ఆర్యవైశ్య మహిళా సంఘం తరపున ధన్యవాదాలు తెలియజేశారు.
జై వాసవి, శ్రీమాత్రే నమః. మన అమలాపురంలో వేంచేసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో ఈ శ్రావణ మాసం ఆఖరి శుక్రవారం సందర్భంగా మన అమలాపురం విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో మరియు ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో సామూహిక వరలక్ష్మి పూజ అనే కార్యక్రమంలో అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో 128 మంది మహిళల చేత సామూహిక వరలక్ష్మి పూజ అనే కార్యక్రమం అత్యంత వైభవంగా జరిగినది. జై వాసవి.
అందరికీ జై శ్రీరామ్ అండి. శ్రావణ మాస శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు అమలాపురం, Konaseema జిల్లా అమలాపురంలో వాసవి కన్యకా పరమేశ్వరి వారి ఆలయంలో అమ్మవారి సన్నిధిలో ఆఖరి శుక్రవారం సందర్భంగా మహిళలతో సామూహిక వరలక్ష్మి పూజలు నిర్వహించటం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో, అలాగే మన ఆర్యవైశ్య మహిళా సంఘం ఆధ్వర్యంలో ఇంతమందితో సామూహిక పూజలు నిర్వహించడం చాలా సంతోషం. విశ్వ హిందూ పరిషత్ ఎప్పుడు కూడా ఇట్లాంటి సామూహిక కార్యక్రమాలు ప్రోత్సహిస్తుంది. సామాజిక సమరసత అంటే హైందవ సోదరా సర్వే, హిందువులందరూ ఒకటే, హిందువులందరూ సోదర సమానుల అనే భావనతో నిర్వహించి ఇలాంటి సామూహిక కార్యక్రమంలో ఇంతమంది మహిళలు పాల్గొనటం చాలా సంతోషం. జై శ్రీరామ్.
విశ్వ హిందూ పరిషత్ మరియు ఆర్యవైశ్య మహిళా మండలి అమలాపురం వారిచే ఈవేళ అంగరంగ వైభోగంగా ఈ వరలక్ష్మి పూజలు నిర్వహించడం జరిగింది. దీనికి 150 మంది పైగా మహిళలు విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. నిజంగా ఈ కార్యక్రమం కనుల విందుగా ఎంతో పండుగగా జరుగుతుంది. మనం వరలక్ష్మి పూజ ఎంజాయ్ చేసుకుంటామండి. మన పసుపు కుంకాలు బాగుండాలని, మన వ్యాపారాలు అభివృద్ధి చెందాలని, ఎన్నో రకాలుగా మన కోరికలు నెరవేరాలని ఈ పూజ చేసుకుంటాము. ఆ మహాలక్ష్మి అమ్మవారు మన అందరి కోరికలు తీరుస్తూ ఉంటారు. హిందువులందరూ ఒకటే, అందరూ బాగుండాలి అన్న ఇదితో విశ్వ హిందూ పరిషత్ వారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. మా అమలాపురం ఆర్యవైశ్య మహిళా మండలి వారు కూడా ఎంతో ఉత్సుకతతో ముందుకు వచ్చారు. వాళ్ళకి మన అమలాపురం మహిళలందరూ కూడా సహాయ సహకారాలు అందించారు. దీనిలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆర్యవైశ్య మహిళా మండలి తరపున ధన్యవాదాలు తెలియచేసుకుంటూ జై వాసవి.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఫ్రెండ్స్, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.